Mega9 ఆధ్యాత్మిక ప్రేక్షకులకు నమస్కారం. భారతంలో నీతి కథలు కార్యక్రమానికి స్వాగతం. భారతంలో అనేక కథలు ఉన్నాయి. వీటిని ఉపకథలు, ఉపాఖ్యానాలు అంటారు. వీటిల్లో ప్రతి కథలో తెలుసుకోవలసినటువంటి నీతికి సంబంధించిన అంశం దాగి ఉంటుంది. అటువంటి కార్యక్రమ పరంపరలో భాగంగా ఇవాళ ఒక కథ గురించి చెప్పుకుందాం. ఈ కథను గమనించిన తర్వాత ఈ కథకు ఏం పేరు పెట్టాలి అని ఆలోచిస్తే ఇది దాస్య విమోచనం అని పెడితే బాగుంటుందేమో అని అంటూ ఉంటారు. దాస్య విమోచనం అంటే ఏమిటి అంటే, ఒక మనిషి మరో మనిషి దగ్గర దాస్యం చేయటం, ఇంకా పూర్వం చెప్పాలంటే బాండెడ్ లేబర్. అలా పూర్వకాలం ఉన్నటువంటి వ్యవస్థలో ఇటువంటి ఒక అనాచారం కొనసాగుతూ ఉండేది. అటువంటి అంశాన్ని భారతంలో ఒక కథలో మనం గమనిస్తాం. ఆ కథ ఏమిటి అంటే, పూర్వం కశ్యప మహర్షి అని ఒక ఋషి ఉండేవాడు. చాలా జ్ఞాన సంపన్నుడు, తపోధనుడు, ప్రపంచాన్ని బాగా అధ్యయనం చేసినటువంటి వాడు, మానవ మనస్తత్వాన్ని పరిశీలించిన వాడు, కొన్ని మహిమలు కలిగినటువంటి వాడు. పూర్వం ఋషులు, మునులు, యోగులు వీళ్ళందరూ కూడా తపశ్శక్తి ద్వారా కొన్ని మహిమలను పొంది ఉంటారు. మహిమల ద్వారా కొన్ని అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహిమలు వాళ్ళు చూపిస్తూ ఉంటారు. అది వాళ్ళకి ఆ తపశ్శక్తి ద్వారా లభిస్తుంది అని అంటూ ఉంటారు. అటువంటి కశ్యప మహర్షికి ఇద్దరు భార్యలు ఉండేవారు. ఒక భార్య పేరు కద్రువ, రెండవ భార్య పేరు వినత. కశ్యప మహర్షి భార్యలు కద్రువ, వినతలు ఇద్దరు కూడా, కద్రువ నాగజాతికి సంబంధించింది. పూర్వం మన కథల్లో మరి పశుపక్షాదులు, జంతువులు వీటిని పాత్రలుగా చిత్రీకరిస్తారు. వాటి ద్వారా అవి మనుషుల్లాగానే వ్యవహరిస్తున్నట్టుగా, అవన్నీ కూడా మానవ జీవితమే వాళ్ళ జీవితాల్లో ప్రతిఫలిస్తున్నట్టుగా ఈ కథలుంటాయి. కశ్యప మహర్షికి ఉన్నటువంటి కద్రువ మొదటి భార్య, ఆమె నాగజాతికి సంబంధించినటువంటిది. రెండవ భార్య వినత పక్షి జాతికి సంబంధించినటువంటిది. ఈ కద్రువ వినతలు భర్తను ఎంతో భక్తితో పతిభక్తితో సేవిస్తూ ఉంటారు. వాళ్ళ సేవకు ముచ్చటపడి కశ్యప మహర్షి ఒకరోజు మీకేం కావాలి కోరుకోండి అని ఆయన అడుగుతాడు. అప్పుడు భార్యలిద్దరు కూడా మాకు సత్సంతానం కలగాలి, మాకు మంచి పిల్లలు పుట్టాలి అని వాళ్ళు భర్తని కోరుకోవటంతో ఆయన అలాగే అని తదాస్తు అని ఆయనకు వరం వాళ్ళకి ప్రసాదించటం ద్వారా చాలా ఏళ్ల తర్వాత మరి కద్రువ వినత ఇద్దరు కూడా గర్భవతులవుతారు. ఆ రోజుల్లో కాలమానం అంతా రకరకాలుగా ఉంటుంది. పురాణాల్లో 500 సంవత్సరాలు, వేల సంవత్సరాలు, వేల సంవత్సరాలు, 500 సంవత్సరాల్లో ఇవాళ మనకి ఒక రోజుగానో, ఇవాళటి ఒకరోజు కొన్ని వేల సంవత్సరాలుగానో ఆ కాలమానం మరో రకంగా ఉంటుంది. అందుకనే భారతం కథలు కానీ ఇతర రామాయణ భాగవత కథలు కానీ చూసినప్పుడు కాలమానం ఇలా ఇవాళ ఆధునిక సమాజానికి భిన్నంగా కనబడుతుంది. ఆ విధంగా కద్రువ వినతలు ఇద్దరు కూడా గర్భవతులైన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత కద్రువ కశ్యపుడు అడుగుతాడు, ఎటువంటి సంతానం కావాలి అంటే కద్రువ కొంచెం అత్యాశ కలిగినటువంటిది, ప్రతీది కూడా బాగా ఎక్కువగా ఉండాలి, సంపద ఎక్కువ ఉండాలి, సుఖం ఎక్కువగా ఉండాలి, అంతా కూడా ఎక్కువ అధికంగా కోరుకునేటువంటిది. అందుకని నాకు కొన్ని వందలు వేల మంది పిల్లలు పుట్టాలి అని చెప్పేసి ఆమె భర్తను అడుగుతుంది. ఆయన అలాగే తదాస్తు అంటాడు. రెండవ భార్య వినతను అడుగుతాడు. వినత చాలా వినయంతో కూడినటువంటి వినయశీలి, కద్రువ కొంచెం అహంకారం కలిగినటువంటి గర్విష్టి, కోపిష్టి. వినత నాకు సత్సంతానం అంటే మంచి లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు ఇద్దరైతే చాలు అని ఆమె ఇద్దరు పిల్లల్ని కోరుకుంటుంది. కద్రువ 100 పిల్లల్ని కోరుకుంటుంది. ఇలా ఉన్నప్పుడు కొన్నాళ్ల తర్వాత వాళ్ళ గర్భం ఫలించి కద్రువకి మరి నాగజాతికి చెందింది కాబట్టి ఆ గుడ్లు పొదిగి అందులో నుంచి మరి 1000 మంది నాగజాతికి సంబంధించినటువంటి సంతానం కలుగుతుంది. వాళ్లే ముఖ్యంగా శేషుడు, వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు అనేటువంటి నాగజాతికి సంబంధించిన గొప్ప గొప్ప వీరులు వాళ్ళు. వాళ్ళంతా కూడా ఆమెకు జన్మిస్తారు. వినతకు మరొక 500 సంవత్సరాల తర్వాత వినతకి ఇంకా కూడా గర్భం దాల్చింది కానీ ప్రసవం కావటం లేదు. ఏమిటి? తనకంటే ముందు కద్రువ సవతి, అంతైనా వినత కద్రువ మధ్యలో ఆ సవతి తాలూకు ఈర్ష్య, అసూయ అనేవి ఉంటాయి. కాబట్టి తనకంటే కద్రువ ఇద్దరూ ఒకేసారి గర్భం దాల్చినా తనకింకా ప్రసవం కావట్లేదు, పిల్లలు ఇంకా పుట్టట్లేదు, మరి కద్రువకి మాత్రం 1000 మంది పిల్లలు పుట్టారు, మరి నాకేమిటి, నేను ఇద్దరు పిల్లల్నే కోరుకున్నాను కదా అని తను అప్పుడప్పుడు బాధపడుతూ ఏం చేస్తుంది, తనకు పక్షి జాతికి చెందింది కాబట్టి ఇద్దరు సంతానాన్ని కోరుకుంది కాబట్టి తన 2 గుడ్లను, మామూలుగా గుడ్లు పొదిగిన తర్వాత కొన్నాళ్లకు ఆ గుడ్లు విచ్ఛిన్నమై అందులో నుంచి పిల్లలు రావటం అనేది ప్రకృతి ధర్మం. ఆ రకంగా వినతకి 2 గుడ్లు పొదిగినా ఇంకా అందులో నుంచి పిల్లలు రావటం లేదు అని ఆమె ఒక విధమైనటువంటి ఆందోళన, అటు పక్కన సవతికి పుట్టారు నాకు ఇంకా పుట్టలేదనేటువంటి ఒక అసూయ అనండి మరొకటనండి, అటువంటి భావంతో ఒక గుడ్డును ఇంకా అది పరిపక్వ దశకు రాకముందే చిదిముతుంది. చిదమటం వల్ల ఆ గుడ్డు విచ్ఛిన్నమైపోయి అందులో నుంచి సగం మాత్రమే రూపొందినటువంటి ఆ పిండం బయటపడుతుంది. ఆ గర్భంలో, ఆ గుడ్డులో ఉన్నటువంటి ప్రాణి అతను అనూరుడు అనేటువంటి పేరుతో పైకొస్తాడు. అంటే సగం మాత్రమే శరీరం రూపొందింది. మామూలుగా శాస్త్ర ప్రకారంగా 9 నెలలకి గర్భం ఒక్కొక్క అవయవం రూపొంది సంపూర్ణమైనటువంటి ఒక శిశువు జన్మించటం అనేది ప్రకృతి ధర్మం, సహజం. కానీ ఇక్కడ తొందరపడి ఆమె మొదట్లోనే ఒక గుడ్డును చిదమటం వల్ల అది ఇంకా పూర్తిగా మనుష్య ఆకారాన్ని పొందకముందే బయటికి రావటం వల్ల ఆ ప్రాణి చాలా కోపంతో తల్లిని శపిస్తాడు. నేను పూర్తిగా ఇంకా మానవ ఆకారాన్ని దర్చకముందే, పూర్తి అవయవాలు రాకముందే నువ్వు నన్ను ఈ విధంగా విచ్ఛిన్నం చేశావు, కాబట్టి ఇందుకు నిన్ను నేను శపిస్తున్నాను. నువ్వు ఎవరిపైనైతే తొందరపడి నువ్వు ఈ పని చేశావో, తొందరపాటు వల్ల చేశావో, అటువంటి ఆ కద్రువకి నువ్వు 1000 ఏళ్ళు దాస్యాన్ని అనుభవిస్తావు అని చెప్పి శపిస్తాడు. అప్పుడు ఆ తల్లి, మరి తల్లిని కొడుకు శపించడం ఏమిటి అంటే, ఇక్కడ మనం తీసుకోవాల్సింది ఏమిటంటే, ఎవరైనా ఒక అనుచితమైనటువంటి తొందరపాటు పని చేసినప్పుడు దాని కర్మ ఫలితాన్ని అనుభవించవలసి ఉంటుంది. అప్పుడు ఈ అతని పేరు అనూరుడు. అనూరుడు అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఆ గుడ్డులో ఉన్నటువంటి ఆ ఆకారం కూడా తొడల వరకు మాత్రమే ఆకారం రూపొందింది, ఇంకా పూర్తిగా అవయవాలు రాలేదు. ఊరువు అంటే తొడలు కాబట్టి ఆ తొడల వరకు సగం వరకే వచ్చాయి, కాళ్ళు అవి ఇంకా రాలేదు కాబట్టి అతని పేరు అనూరుడు అని అంటారు. అంటే మిగతా అవయవాలు లేవు అనే అర్థంలో. కాబట్టి అతను దివ్యశక్తితో జన్మించిన వాడు కాబట్టి అతను సూర్యుడి రథానికి సారథిగా వెళ్ళిపోతాడు తండ్రి యొక్క దీవెన వల్ల. ఆ కథాక్రమంలో సూర్యుడి యొక్క ఆయా రథానికి సారథిగా ఉండడానికి కూడా ఇక్కడ మరొక కారణం ఏంటంటే, మనం ఒక కారు ఏదైనా డ్రైవ్ చేయాలంటే మామూలుగా కారుకి కాళ్ళు చేతులు రెండు అవసరం, కానీ పూర్వకాలం రథాలు ఉండేవి కాబట్టి రథానికి ఆ పగ్గాలు, అశ్వాల పగ్గాలు పట్టుకొని నడపడానికి చేతులు ఉంటే చాళ్ళు, కాబట్టి కాళ్లతో పని లేదు. అందుకని ఆ అనూరుడు అనేటువంటి వాడు సూర్య భగవానుడి రథానికి సారథిగా వెళ్ళిపోయినట్టుగా ఈ కథలో చెప్పబడుతుంది. ఆ తరువాత అది తెలుసుకుని వినత, ఇంతవరకే నేను ఒక పొరపాటు చేశాను, చాలా మహాపాపం చేశాను, అందుకని రెండవ సంతానాన్ని కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి అని ఒక ఆలోచనతో రెండవ గుడ్డు అది పూర్తిగా పరిపక్వమయ్యి అది విచ్ఛిన్నమైన తర్వాత అందులో నుంచి ప్రాణి బయటికి వచ్చే వరకు కూడా తాను ఎదురు చూస్తూ ఉంటుంది. ఈలోగా ఆ సమయం రానే వస్తుంది. అందులో నుంచి మరొక పక్షి బయటికి ఆ ప్రాణంతో ఈ ప్రపంచంలోకి అడుగు పెడుతుంది. అతనే Garukmanthudu అని అంటారు. చాలా మహా తేజస్శాలి, బలవంతుడు, శక్తివంతుడు. తర్వాత అతనే తన అన్న అనూరుడు తల్లికిచ్చినటువంటి శాపం ఏమిటి, నువ్వు నీ సవతికి దాస్యం చేస్తావు అని అన్నాడు. కాబట్టి ఆ దాస్య విమోచనం చేసినటువంటి వాడు ఈ రెండవ కొడుకు. కాబట్టి తల్లిదండ్రుల యొక్క కష్టాలు, అనుకోకుండా జరిగినటువంటి ఆపదలు వచ్చినప్పుడు వాటిని దూరం చేయవలసినటువంటి ఒక బాధ్యత పిల్లలపైన, సంతానం పైన ఉంటుంది అని ఈ కథ చివరిలో మనకొక సందేశాన్ని, నీతిని అందిస్తుంది.